అబ్రహాం ఇంటికి ఒక ముగ్గురు ఒక ట్రావెలర్స్ లాగా ముగ్గురు వచ్చినప్పుడు ఆ ముగ్గురిని కూడా అబ్రహాం ఆతిథ్యం ఇస్తాడు. ఆతిథ్యం ఇచ్చి వాళ్ళతో అబ్రహాం మాట్లాడతాడు అనమాట. సో దయచేసి వెళ్ళకండి, మీరు ఎలాగో ఈ దారిలో వెళ్తున్నారు కాబట్టి మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి చక్కగా భోంచేసి వెళ్ళండి అని చెప్పేసి అబ్రహాం ఆ ముగ్గురిని ఇన్వైట్ చేస్తాడు. సో ఎప్పుడైతే ఆ ముగ్గురిని అబ్రహాం ఇన్వైట్ చేస్తాడో, సో వాళ్ళు ఒక ప్రాఫెసీ చెప్పేసి వెళ్తారు అనమాట. ఆ ప్రాఫెసీ ఏంటంటే, ఆ ప్రవచనం ఏంటంటే, వచ్చే ఇదే టైంకి వచ్చే సంవత్సరం మేము మళ్ళీ వస్తాము, వచ్చేసరికల్లా సరే నీ యొక్క భార్య శారా అనే శారా ఒక కుమారుడికి గర్భాన్ని కుమారుడికి జన్మమిస్తుంది. సో అది జరుగుతుందని చెప్పేసి తను ప్రాఫిటికల్గా చెప్పి వెళ్తారనమాట. సో అదంతా కూడా మీకు తెలిసిన స్టోరీ. సో దేవుడికి టైం ఇవ్వటం ఫస్ట్ వచ్చేసి మార్తా మరియా స్టోరీ. సెకండ్ వచ్చేసి ఏసయ్యకి టైం ఇవ్వటం వల్ల దేవుడు ప్రాఫిటికల్గా చెప్తాడు. తర్వాత దేవుడి యొక్క సేవకులు, అబ్రహాం వచ్చేసి దేవుడి యొక్క సేవకులకి తను ఇంటికి తను తీసుకున్నప్పుడు సో వాళ్ళు కూడా ప్రవచించి వెళ్తారనమాట. సో యెహోవా దూతల్లాగా వాళ్ళు కూడా ప్రవచించి వెళ్తారు, నీకు వచ్చే టైం కల్లా, వచ్చే ఇదే సంవత్సరం కల్లా నీకు శారాకి ఒక బాబు పుడతాడు అని చెప్పేసి వెళ్తారు. సో దైవ జనులకి కానీ అండ్ దేవుడికి కానీ దేవుడి పనులకు కానీ మనం ఏది చేసినా సరే అది వృధాగా అది పోదు. సో మనం దేవుడికి ప్రయారిటీ ఇచ్చి దేవుడికి చేసిన, ఆయన సేవకులకు చేసిన ఆ కష్టము ఆ సమయం అనేది వృధాగా పోదు. సో అబ్రహాం జీవితంలో అలాగే దేవుడి సేవకులకి ఆయన ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి సో అది భోజనం అంతా పెట్టించి తను చేసినప్పుడు చెప్తాను నీకు మగబిడ్డ పుడతాడు అని చెప్పేసి. సో ఒక భారంగా అనుకోలేదు, దేవుడికి మనం సమయం తీయటం అనేది ఒక భారం కాదు. సో దేవుడికి మనం సమయం తీయటం అనేది అది మన రెస్పాన్సిబిలిటీ అనమాట. ఎందుకంటే దేవుడు చాలా అమూల్యమైన దేవుడు, చాలా ప్రీషియస్ గాడ్ అనమాట. సో దేవుడితో సమయం గడపటం అనేది అది మన యొక్క ధన్యత. మనకి చాలా చాలా పనులు ఉండొచ్చు. సో మనం ఎంతసేపు కూడా ఈ లోక సంబంధించిన వాటి గురించే మనం ఆలోచించి, మనం ఈ లోకంలో మహా అయితే ఒక 60, 70, 80, 90, సరే 100, 160, సో మ్యాక్సిమం ఒక 120 ఇయర్స్ అనుకోండి, ఒక 120 ఇయర్స్. సో మనం ఒక షార్ట్ టర్మ్ జీవించే ఈ జీవితానికే మనం ఎంత ప్రయారిటీ ఇచ్చి సో ఇన్ని విషయాలుగా మనం అప్డేటెడ్గా ఉంటే రేపు యుగయుగాలు దేవుడితో మనం జీవించాలి. యుగయుగాలు మనం ఆయన నిత్య రాజ్యంలో, అంటే ఇక మనకి అది కౌంట్ చేయడానికి కూడా సాధ్యం కానంతగా అన్ని సంవత్సరాలు మనం అంత యుగయుగాలు మనం దేవుడితో ఉండే యొక్క పరలోక రాజ్యానికి మనం ఎంత బాగా సిద్ధపడాలి. మనం దేవుడు చెప్తున్నాడు కదా, నా రాజ్యానికి మొదట నా రాజ్యాన్ని నా నీతిని నువ్వు వెతుకు, నా రాజ్యం నా నీతిని నా సమాధానాన్ని నువ్వు వెతుకు, నా రాజ్యానికి నీ సమయం ఇవ్వు. ఎందుకంటే మనం ఉండేది టెంపరరీ వరల్డ్, ప్రతిదీ కూడా పెరిష్ అయిపోతుంది, ప్రతిదీ కూడా అది కొంతకాలం ఇంతలోనే కనపడి కొంతకాలం తర్వాత అది ఉండదు అనమాట. ఇంతలోనే కనిపించి కొంతకాలం తర్వాత అది ఉండదు. సో ఈ యొక్క 60 ఏళ్ల జీవితానికో లేదా 80 ఏళ్ల జీవితానికో ఎంత ప్రయాసపడినప్పుడు మరి యుగ యుగాలు దేవుడితో మనం ఉండటానికి మనం ఎంత బాగా మనం ప్రయాసపడాలి. మన జీవితం అంతా దాన్ని ఏమంటారు, మనం బిజీ బిజీ లైఫ్లో ఆ యొక్క మార్తాలాగా మన పనులు మనం చేసుకొని బిజీ బిజీ అయిపోతే మనం ఎప్పుడు సిద్ధపడతాము? సో మనకి ఒక జీవితం ఉందని, మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం ఉందని చెప్పేసి మనం ఎప్పుడు సిద్ధపడతామో దానికి తగ్గ ఆ ప్రయత్నం అనేది మనం ఎప్పుడు చేస్తాం. సో అందుకని చెప్పేసి సాతాను ఎప్పుడు కూడా వాడు ఒక దొంగ అనమాట. వాడు మన సమయాన్ని వాడు దొంగిలిస్తాడు అనమాట. సో దేవుడు అదే చెప్తున్నాడు, నీ సమయాన్ని నాకు ఇవ్వు, నా రాజ్యాన్ని నా నీతికి వెతకడం కోసం నా సమయాన్ని ఇవ్వు. దేవుడి పనులు కాకుండా ఏ పని చేసినా సరే మనకు చేయనిస్తారు, కానీ దేవుడి విషయం వచ్చేసరికి మనం బిజీ బిజీ అయిపోతాం. సో అందుకే సో ఫస్ట్ టైం మనం దేవుడికి ఇచ్చేసాం అనుకోండి, మిగతా టైం అంతా కూడా మనం స్పెండ్ చేయొచ్చు. మనం ఆదాము అవ్వ విషయంలో చూసుకుంటే పగలంతా ఆదాము ఆ తోటను సేద్యపరిచేవాడు. సో సాయంత్రం చల్లపోట వచ్చి దేవుడు మాట్లాడేవాడు చక్కగా ఆదాము అవ్వలతో. సో దేవునికి సమయం ఇచ్చిన వాళ్ళ జీవితాలు ఒకలా ఉంటాయి, దేవుడికి ప్రయారిటీ ఇచ్చి దేవుడికి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళ జీవితాలు ఆ నీటి కాలువల పక్కన నాటబడిన ఆ యొక్క తోటలాగా, ఆ యొక్క గార్డెన్ లాగా ఉంటుంది. దేవుడికి ప్రాధాన్యత ఇయ్యని వాళ్ళ జీవితాలు ఇంకొకలా ఉంటాయి. సో మనం ప్రయారిటీ ఇవ్వాల్సింది దేనికి అంటే మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు రక్తం కార్చి, మన కొరకు శిలువ త్యాగం చేసిన యేసయ్య కొరకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. సో అన్నీ చేయాలి, అన్నీ కావాలి, కానీ దేవుడిని ఫస్ట్ ప్లేస్లో పెట్టాలి. సో యేసయ్యకి ఇవ్వాల్సిన సమయం ఇవ్వాలి. సో దశమభాగం ఎలాగో అందరూ ఇస్తారు, నేను మనీ గురించి చెప్పట్లేదు, కానీ సో సమయాన్ని కూడా అలాగే ఇవ్వాలి. అట్లీస్ట్ అంత బిజీగా ఉంటే అట్లీస్ట్ ఎంత కొంత సమయం ఇచ్చాం. సో ఇంకా కొంచెం టైం ఉంది అంటే అట్లీస్ట్ ఒక దశమ భాగం అన్నా సరే కనీసం అంత ఎక్కువ టైం దేవుడితో స్పెండ్ చేస్తే అది అంత మంచిది.